ఈ ఫోటోలో కనపడుతున్న అమ్మాయి పేరు కల్పన, వయసు 32 సంవత్సరాలు, కులం కమ్మ, ఊరు తిరుపతి దగ్గర రేణిగుంట. అయితే ఈమెకు పెళ్ళయ్యి భర్తతో విడాకులైనాయి. విడాకులు అయి కూడా దాదాపు సంవత్సరం కావస్తుంది. ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఈమెకు కుల ఆస్తి ప్రసక్తి లేదండి. ఈమెను మంచిగా చూసుకోవాలి. మరియు ఈమెకు ఎటువంటి ఆస్తి పాస్తి లేదు. కట్న కానుకలు ఇచ్చుకోలేని పరిస్థితి. దయచేసి ఈ విషయం అర్థం చేసుకొని ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈమె పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, మేడం గారికి ఎటువంటి ఆస్తి పాస్తి లేవు. తిరుపతిలోని రేణిగుంట దగ్గర ఉంటారు. ఈమెకు కుల ఆస్తి ప్రసక్తి లేదు. ఈమెను మంచిగా చూసుకునే వాళ్ళు కావాలి. ఈమెకు పిల్లలు కూడా లేరు, ఒంటరిగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ఫోన్ నెంబర్కు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. మేము మేడంకు పంపిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయనిది ఏమనగా, మీకు మొదటి marriage కానీ రెండవ marriage కానీ కావాలి అనుకుంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు పంపించాలి. మాకు 4000 రూపాయల ఫీజు ఉంటుందండి. 4000 రూపాయల ఫీజు కట్టిన తర్వాత మనం కరెక్ట్గా 10 నుంచి 15 రోజులు టైం తీసుకుంటాము. 10 నుంచి 15 రోజులు టైం తీసుకొని మీకు తగ్గట్టు సంబంధం సెట్ చేస్తాము. మొత్తం సంబంధం సెట్ చేసిన తర్వాత మీ నుంచి 40,000 రూపాయల డబ్బు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మనం చెప్పిన 10 నుంచి 15 రోజుల టైంలో మీకు సంబంధాలు కుదర్చకపోతే దయచేసి మీ డబ్బు మీకు వెంటనే రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న మీ ఊరిలో కానీ మీ గ్రామంలో కానీ మీకు తెలిసిన వాళ్ళు మొదటి marriage అండ్ రెండవ marriage కి రెడీగా ఉంటే దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే ఒంటరిగా ఉన్న ఆడవారు డైవర్స్ అండ్ విడోస్ వాళ్లకు రెండవ marriage ఇంట్రెస్ట్ ఉంటే, రెండవ పెళ్ళి చేసుకోవాలని మీకు ఉంటే దయచేసి ఈ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి. మీకు తగ్గట్టు సంబంధం మేము చూసి వెంటనే సెట్ చేస్తాము. ఆడవారికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. అలాగే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఉదయం 8 నుంచి నైట్ 8 లోపు ఫోన్ చేయండి, అంతేకాని 8 దాటిన తర్వాత దయచేసి ఫోన్ చేయవద్దు. అలాగే మమ్మల్ని సంప్రదించవద్దు. ఓన్లీ ఉదయం 8 నుంచి నైట్ 8 లోపే మమ్మల్ని కాంటాక్ట్ కాండి. చాలామంది టైంపాస్కి కాల్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దయచేసి అలా చేయవద్దు. టైంపాస్కి అయితే అసలు ఫోన్ చేయొద్దు. టైంపాస్కి ఫోన్ చేసి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా ఉంటే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి అంటున్నారు, ఫోన్ పెట్టేస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమనగా, మీకు ఫస్ట్ marriage కానీ సెకండ్ marriage కానీ కావాలి అంటే మీ ఫొటోస్ అండ్ మీ డీటెయిల్స్ పంపించేసి మనకు 4000 రూపాయలు ఫీజు కడితే మనం 10 రోజుల కల్లా సంబంధం సెట్ చేస్తాము అని ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. కానీ చాలామంది జస్ట్ స్క్రీన్ పైన నెంబర్ కనపడతానే ఆ నెంబర్కి ఫోన్ చేస్తున్నారు, వీడియో చూడడం లేదు. దయచేసి వీడియో చూసి ఆ తర్వాత ఫోన్ చేయండి. అలాగే ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఈ లైక్ వలన ఈ వీడియో 10 మందికి చేరుతుంది. దయచేసి ఫస్ట్ వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా నా వీడియో షేర్ చేయమని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. Kindly I request you. Thank you for watching Ritika Marriage Bureau YouTube channel. Please support me.